హలో అండి అందరికీ, ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అయితే ఫోర్త్ డే కదండి, నాలుగవ రోజు అమ్మ నవరాత్రుల్లో. అయితే పొద్దున్న పూజ అయితే ఇలా చేసుకున్నానండి. అమ్మవారిని అయితే ఇలా రెడీ చేసి ఇలా పెట్టుకున్నా. ఈవినింగ్ అయితే అమ్మవారికి గారెలు అయితే అల్లం గారెలు అయితే వేసి పెట్టానండి. ఈవినింగ్ పూజ ఇది. నెక్స్ట్ అయితే నేను అమ్మవారి గుడికి అయితే వెళ్ళానండి. అమ్మవారికి ఇక్కడ గుడి దగ్గరికి కూడా ప్రసాదం తీసుకెళ్ళాను. అమ్మవారికి ఇంక నైవేద్యం పెట్టేసి ప్రసాదం అయితే అందరికీ పంచిపెట్టేసామండి. ఇక్కడైతే గుడిలో అయితే పూర్ణాలు ఇంకా ప్రసాదం పూర్ణాలును కట్టె పొంగలి చేసి పంచిపెట్టారు. నెక్స్ట్ నేను శివాలయానికి అయితే వచ్చానండి. విఘ్నేశ్వరుడికి వెళ్ళి దండం పెట్టుకున్న తర్వాత శివయ్య దగ్గరికి వెళ్ళానండి. శివయ్యని కొంతసేపు తినేసాను, నా మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పి. తర్వాత అన్నపూర్ణాదేవికి ఈరోజు అన్నపూర్ణ అవతారం అయితే వేశారండి. ఇగోండి ఇక్కడ అమ్మ అందరూ లలిత అయితే చదువుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో పూజ అండి. ఇది అండి వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే నా పేజీని ఫాలో చేయండి. బాయ్ బాయ్ అందరికీ.